ఇంకా ప్రజలందరికీ ఇప్పుడు ఒక క్విజ్ పెట్టాలనుకుంటున్నా, సిద్ధంగా ఉన్నారా మీరు? జగన్ రోజు ఏమి తింటాడు? మొదటి ఆప్షన్ తల్లి కిచిడి, రెండో ఆప్షన్ అన్నం, మూడో ఆప్షన్ ఇసుక. రోజు ఏం తింటాడు తల్లి? చేతులెత్తి చూపించండి, వెనకాల వాళ్ళు కూడా చూపించాలా? ఇసుక తింటాడు. ఈరోజు ఒక ఇసుక పైన రోజుకి మూడు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. నెలకి తొంభై కోట్ల రూపాయలు, సంవత్సరానికి వెయ్యి ఎనభై కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరాలు ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక ఇసుకమైన సంపాదిస్తున్నాడు ఈ జగన్. రెండు వేల పంతొమ్మిది ముందల ఒక ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికేది. అదే ట్రాక్టర్ ఇసుక ఇప్పుడు ఐదు వేల రూపాయలకి పెరిగిపోయింది. ఎన్నికల ముందల పందికొక్కుల్లాగా ఇసుక దోచేస్తున్నాడు అన్నాడే. ఇప్పుడు ఈ సభాముఖంగా అడుగుతున్నా, ఐదు వేల రూపాయలకు పెంచిన తర్వాత ఎవడు ఈరోజు పందికొక్కులాగా ఇసుకని దోచేస్తున్నారని? తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మళ్ళీ ఇసుక ధరలు తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. భవన నిర్మాణ కార్మికులకి చేతి నిండా పని అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇక్కడున్న కుర్రోళ్ళందరినీ కోరుతున్నా, ఒకసారి ఫోన్ బయటికి తీసి గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ ఆరు సున్నా తొమ్మిది తొమ్మిది మూడు కొట్టండి. ఎవరు వస్తారు? ఖైదీ నంబర్ ఆరు సున్నా తొమ్మిది మూడు మూడు ఎవరు? జగన్. అందుకే ఖైదీలు అంటే ఆయన చాలా ప్రేమ ఉన్న వ్యక్తి. ఖైదీలకి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తాడు ఈ ఖైదీ జగన్. కానీ సంక్షేమ హాస్టల్స్ చదువుతున్న పిల్లలకి గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మెస్ ఛార్జీలు పెంచలేదు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచట్లేదు. పాపం ఈరోజు ఆ పిల్లలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖైదీలకి ఇచ్చే రెండు వేల రూపాయల్లో కనీసం యాభై శాతం